హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు హ్యాండ్స్ దగ్గర ఇలా డిజైన్ అయితే వస్తుంది కదా, అలా డిజైన్ వచ్చినప్పుడు హ్యాండ్స్ దగ్గర లైనింగ్ క్లాత్ని ఎలా జాయిన్ చేసుకోవాలనేది, హ్యాండ్స్కి కిందన వైపు కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. అది పాడు చేయకుండా లోపల నుంచి అయితే మనము లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకొని చాలా నీట్ ఫినిషింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే లైనింగ్ క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాక బ్యాక్ పార్ట్లో అయితే రౌండ్ని కట్ చేయలేదు. లైనింగ్ని కట్ చేసేటప్పుడు ఇలా రౌండ్ కట్ చేయకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే బాగుంటుంది. అంటే మనకి బ్యాక్ పార్ట్లో రౌండ్ షేపు, స్క్వేర్ షేపు ఇలా వేరు వేరే షేప్లో అయితే రౌండ్ పెడతాం కదా, అందు గురించి. అందుకని బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు అయితే రౌండ్ని కట్ చేసుకుంటే సరిపోతుందండి. మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ను కింద నుంచి ఇలా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ కింద వదులుకుంటూ పైన పావు ఇంచు వదులుకుంటూ ఇలా డ్రా చేసుకొని నీట్గా అయితే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మెయిన్ వైపు మెయిన్ క్లాత్ని పెట్టుకుంటూ, అంటే రైట్ వైపు పెట్టి దానిపైనుంచి లైనింగ్ క్లాత్ని పెట్టుకుంటూ ఈ విధంగా అయితే పైనుంచి హాఫ్ ఇంచ్ క్లాత్ని అయితే వదులుకుంటాం కదా లైనింగ్ క్లాత్లో, అలా అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా టిప్స్ అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి తెలుస్తుందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి నడుము పట్టి దగ్గర హెమ్మింగ్ చేసే పని లేకుండా చాలా తొందరగా స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఏమాత్రం కూడా మనకి పైకి స్టిచ్చింగ్ అయితే కనిపించదు. అది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే చూడండి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుంది. ఇలా అయితే లైనింగ్ క్లాత్ నీట్గా జాయిన్ చేసుకున్నాక ఇప్పుడు సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ 2 ఇంచుల ఎక్స్ట్రా క్లాత్ దగ్గర వరకు ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటూ అక్కడ నుంచి బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం 4.5 ఇంచీలు పొడవు తీసుకుంటూ ఇలా డ్రా చేసుకొని 1 ఇంచు క్లాత్ పట్టుకుంటూ ఇలా అయితే 4.5 ఇంచీల దగ్గరికి పాయింట్ పెట్టుకున్నాం కదా, అలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. దీనిపై నుంచి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు 1 ఇంచు క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను మొత్తం అయితే కంప్లీట్ అయ్యిందండి స్టిచ్చింగు. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఎక్కడ కూడా మనకి పైకి స్టిచ్చింగ్ అయితే కనిపించదు. చాలా నీట్గా అయితే వస్తుంది ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ను పాటించడం వల్ల బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనము లైనింగ్ క్లాత్లో ఇలా పాయింట్స్ అయితే పెట్టుకున్నాము డాట్స్ వేయడానికి. ఆ పాయింట్ అనేది డాట్ పాయింట్ మనకి పైకి రావాలండి. అప్పుడే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి చక్కగా అయితే వస్తుందన్నమాట.
డాట్ పాయింట్ లోపలికి రాకుండా చాలా నీట్గా అయితే డాట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ గురించి అండి. హ్యాండ్స్ దగ్గర మనకి ఇలా డిజైన్ అయితే వచ్చింది, కట్ వర్క్ షేప్లో వచ్చింది. సైడ్ నుంచి అయితే మనకి క్లాత్ అయితే సరిపోదండి. ఇలాంటి డిజైన్స్ వచ్చినప్పుడు హ్యాండ్స్ దగ్గర అయితే క్లాత్ సరిపోలేదు. అందుకని చెప్పి మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్లు అయితే ఉంటాయి కదా, చిన్న చిన్న పీసుల్ని ఇలా చూసుకుంటూ అయితే ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ని తీసుకొని హ్యాండ్స్ క్లాత్ పైన పెట్టి ఇలా అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ డబుల్ జాయింట్ అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా చూసుకుంటూ అయితే జాయింట్ చేసుకున్నాక పైనుంచి మరో స్టిచ్ అనేది వేయాలండి. చివరిలో క్లాత్ హాఫ్ ఇంచ్ క్లాత్ లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పైనుంచి ఇలా మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ చివరిని కూడా సేమ్ అదే విధంగా ఇలా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాక ఇలా హ్యాండ్స్ దగ్గర డిజైన్ వచ్చినప్పుడు కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారండి, హ్యాండ్స్ని లైనింగ్ క్లాత్ని ఎలా జాయింట్ చేసుకోవాలనేది. ముందుగా అయితే ఇక్కడ బకరం పేపర్ అనేది ఉంది, చిన్న చిన్నగా వీటినన్నిటిని నీట్గా ఇలా అయితే కట్ చేసుకోవాలి. కిందన కట్ వర్క్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ కిందన వైపు హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది లోపలికి వెళ్ళినట్టుగా చూసుకుంటూ సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలండి. అదేవిధంగా మెయిన్ క్లాత్ కూడా సెంటర్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ పాయింట్ పెట్టుకోవాలి. రెండు సెంటర్ పాయింట్ ఒకే దగ్గర వచ్చినట్టుగా చూసుకోవాలి. కొంచెం పైకి ఇలా పెట్టుకుంటూ కట్ వర్క్ షేప్లా వచ్చింది కదా మనకి, దాన్ని అయితే నీట్గా ఇలా షేప్ ఎలా వచ్చిందో అలా అయితే నెమ్మది నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేయడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా వస్తుంది. లైనింగ్ క్లాత్ అనేది మనకి కిందన వైపుకి కనిపించకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. కిందన వైపు షేప్ అనేది ఏమాత్రం కూడా పాడవకుండా చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుందండి. అదేవిధంగా చుట్టుపక్కల ఇలా మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఇలా చూసుకుంటూ అయితే క్లాత్ని సర్దుకుంటూ ఇలా స్టిచ్ చేసుకున్నాక చివరి క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా రెండో హ్యాండ్స్ని కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్ పట్టీని అయితే జాయిన్ చేసుకుంటున్నాము. క్రాస్ పట్టీ స్టిప్గా రావడం కోసము నా దగ్గర ఉన్న లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసుల్లా ఉన్నాయి, వాటిని అన్నింటినీ నీట్గా జాయిన్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ని పైన ఉంచి దానిపైన లైనింగ్ క్లాత్ మనం కరెక్ట్గా క్రాస్ పట్టి కట్ చేసుకున్నాం కదా, వాటిని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మన దగ్గర ఉన్న ఈ లైనింగ్ క్లాత్ని అయితే జాయిన్ చేసుకున్నాం కదండి, దాన్ని అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా క్రాస్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఒకదానికి ఎదురుగా ఒకటి ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే మనకి రెండు ఒకే వైపు రాకుండా ఇలా అయితే వస్తాయండి. నేను ఎప్పుడు కూడా ఒకదానికి ఎదురుగా ఒకటి పెట్టి ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకుంటూ ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం ఇలా ప్రెస్ చేసుకొని మళ్ళీ లైనింగ్ క్లాత్ లోపలికి అయితే వెళ్ళిపోతుంది. ఇలా లోపలికి వైపు ఉంచి దీనిపైనుంచి చివరిలో ఒక స్టిచ్ చేసుకుంటూ చుట్టూ అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాక నీట్గా అయితే వచ్చేస్తాయండి. ఈ క్రాస్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఒకటి పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత రెండోది కుట్టుకుంటే రెండు అయితే ఒకే వైపు అయితే వచ్చేస్తుంటాయి, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాము. అందుకని చెప్పి ఫస్ట్ లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకునేటప్పుడు ఒకదానికి ఎదురుగా ఒకటి ఇలా పెట్టుకోవడం వల్ల ఇలా నీట్ ఫినిషింగ్తో అయితే చక్కగా అయితే వస్తాయండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నీట్గా డాట్స్ వేయడానికి కోసము ఇలా అయితే పాయింట్స్ పెట్టుకున్నాము. ఇలా కరెక్ట్గా పట్టుకుంటూ ఈ విధంగా అయితే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. మెయిన్ డాటు ఫస్ట్ వేసుకున్నాక ఆ తర్వాత ఆర్మోల్ వైపు డాట్ని అయితే వేసుకోవాలి. ఈ డాట్ అనేది మనకి 4.5 ఇంచీలు పొడవు రావాలండి. అలాగే ఉక్సు పట్టి వైపు డాట్ అనేది 2.5 ఇంచి పొడవు ఇలా వస్తే సరిపోతుంది. ఈ విధంగా మొత్తము డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా అయితే షేప్ అనేది వస్తుంది. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఒకటి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు కూడా సేమ్ ఇలానే వస్తాయి. చాలా నీట్గా అయితే షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ని అయితే జాయింట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు కొంచెము ఇలా క్రాస్గా పెట్టి ఇలాగా కొంచెం స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ని ఇలా సర్దుకుంటూ మెయిన్ డాట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ లోపలికి దానిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేయడం కంప్లీట్ అయ్యింది. అలాగే క్రాస్ బెల్ట్ని కూడా జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్లో కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని సెంటర్ నుంచి ఇలా కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఉక్సు పట్టి వైపు నేను మెయిన్ క్లాత్ డబుల్గా వేస్తాను, అందుకని చెప్పి సెంటర్కి అయితే కట్ చేసుకుంటున్నాను. లేకుంటే మన దగ్గర క్లాత్ అనేది తక్కువ ఉంటే 1.5 ఇంచి వెడల్పుతో ఉక్సు పట్టి, 2 ఇంచుల వెడల్పుతో కాజా పట్టి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మెయిన్ క్లాత్ని తీసుకొని మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ లైనింగ్ క్లాత్ని పెట్టి కిందని వైపుకి హాఫ్ ఇంచు క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ పావు ఇంచు క్లాత్ని పట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టి దగ్గర క్లాత్ ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ కిందన హాఫ్ ఇంచు క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ చేస్తానండి. ఇలా పైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలి, చివర్లో వేసుకోవాలన్నమాట. చివరిగా వేసుకున్నాక మళ్ళీ ఇక్కడ ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కింద వైపుకి డబుల్ స్టిచ్ అనేది ఇలా రఫ్గా ఇచ్చుకుంటూ మళ్ళీ క్లాత్ని ఇలా జరుపుకుంటూ ఈ విధంగా అయితే లోపలికి ఫోల్డింగ్ చేస్తూ పై వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఉక్సు పట్టి అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు కాజా పట్టి అండి. ఈ క్లాత్ మనము హాఫ్ ఇంచ్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇలా రివర్స్ చేసామంటే అది పైకి వస్తుంది. దీనిపైనుంచి మళ్ళీ ఇలా స్టిచ్ చేసుకుంటూ క్లాత్ని ఇలా తిప్పుకుంటూ కిందన వైపు అయితే నేను రఫ్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఊడిపోకుండా చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. బ్లౌజ్ వేసుకునే కొలది ఊడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుందండి. ఇలా స్టిచ్ చేసుకొని నీట్గా చూసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా హెచ్చు తగులున్నా పైకి కిందకైతే వచ్చేస్తూ ఉంటాయి. ఇలా జాయింట్ చేసేటప్పుడు దీన్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, రెండు సేమ్ ఒకే విధంగా వచ్చినట్టుగా ఇలా చూసుకుంటూ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు back part, front part shoulder దగ్గర జాయింట్ చేసుకునేటప్పుడు మెడవైపుకి రెండు గీతలు అంటే క్లాత్ పట్టుకుంటూ ఇలా అయితే కొంచెం స్లోప్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా చూసుకోవాలన్నమాట. ముందుగా హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా పట్టుకొని స్టిచ్ చేసుకున్నాక మెడవైపుకి 2 ఇంచుల కంటే కొంచెం క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకొని షోల్డర్కి బ్లౌజ్ ఇలా అద్దినట్టుగా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే కొంచెంగా స్టిచ్ చేసుకోవాలి, రెండు పాయింట్లంత క్లాత్ పట్టుకుంటూ. ఆ తర్వాత ఈ బ్లౌజ్లో సిల్వర్ కలరు డిజైన్ అయితే వచ్చింది, అందుకని నేను సిల్వర్ కలర్ని పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఈ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మనము హెమ్మింగ్ చేసే పని లేకుండా చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ చూసారా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో, ఇలా వస్తుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర పాయింట్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ ఫ్రంట్ వైపు కట్టు ఇలా అయితే చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటూ షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ చేయడం వల్ల మనకి బ్లౌజు ముందుకి జరిగిపోకుండా, అంటే భుజాల నుంచి ముందుకు ఇలా వచ్చేస్తుంది కదా, అలా కాకుండా కరెక్ట్గా షోల్డర్ పైనే వస్తుంది. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. సెంటర్ నుంచి పట్టుకుంటూ ఒకవైపు నుంచి స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ రివర్స్ చేస్తూ దానిపైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకున్నాక మళ్ళీ క్లాత్ని, హ్యాండ్స్ క్లాత్నైనా సరే అస్సలు లాగకుండా చూసుకోవాలండి. క్లాత్ని ఇలాగా మనము గట్టిగా లాగేస్తే ముడతల్లా వచ్చేస్తుంది, ఫినిషింగ్ అయితే నీట్గా రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాక చూసారా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది.
హ్యాండ్స్ దగ్గర క్లాత్ని అలాగే ఫ్రంట్ వైపు కూడా కట్టు ఇలా కలిసినట్టుగా చూసుకుంటూ లాగకుండా నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండు వైపులా హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు ఫిట్టింగ్ అయితే ఏ విధంగా చేసుకోవాలో చూడండి. నేను ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా చివరి క్లాత్ని ఫస్ట్ స్టిచ్ చేసేస్తానండి. స్టిచ్ చేసిన తర్వాత అప్పుడు ఫిట్టింగ్ అయితే చేస్తాను. ఇలా చివరిలో స్టిచ్ చేసేటప్పుడు ఆర్మోల్ దగ్గర స్టిచ్ అనేది హ్యాండ్ వైపుకి వెళ్ళాలి. అలాగే క్రాస్ పట్టి దగ్గర స్టిచ్ జాయింట్ అనేది ఉంటుంది కదా, అది కూడా పైకి అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా చివరిలో స్టిచ్ చేసుకొని బ్యాక్ పార్టు అలాగే ఫ్రంట్ పార్టు ఆర్మోల్ దగ్గర అన్నీ కరెక్ట్గా వచ్చేయాలి చూసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తులా వస్తుంది. నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తూ ఉంటాను. ఇలా రెండు వైపులా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఫిట్టింగ్ అయితే చేసుకోవాలండి. అప్పుడే చివరిలో క్లాత్ మనకి ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకొని నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కావాలంటే ఇక్కడ ఇంటర్లాక్ కూడా చేసుకోవచ్చు. అంటే మనకి ప్లస్ గుర్తు రావడం కోసము ఈ విధంగా అయితే ముందుగా స్టిచ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా హెచ్చు తగ్గులుంటే నీట్గా సరి చేసుకోవడానికి ఇలా అయితే స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. చూసారా, ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేశాను. ఇది వాళ్ళదే, ఆ బ్లౌజ్ కూడా వాళ్ళదే. బ్లౌజ్ని ఫిట్టింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ సైజుని బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా చూసుకోవాలండి. మనం స్టిచ్చింగ్ చేయబోయే బ్లౌజ్ కూడా ఫుల్ హ్యాండ్స్, ఇక్కడ మెజర్మెంట్ దగ్గర ఉన్న బ్లౌజ్ కూడా ఫుల్ హ్యాండ్స్, ఇలా కరెక్ట్గా చూసుకుంటూ ఈ విధంగా పాయింట్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ దగ్గర ఒక స్టిచ్ వేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఆర్మోల్ దగ్గర వరకు ఈ విధంగా అండి కరెక్ట్గా పట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ బ్లౌజ్ కూడా ఫిట్టింగ్గా ఉంది కాబట్టి సేమ్ మనం స్టిచ్చింగ్ చేయబోయే బ్లౌజ్ కూడా సేమ్ అదే ఫిట్టింగ్తో నీట్గా వస్తుంది. ఇప్పుడు కాజా పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీకి ఇలా అయితే మ్యాచింగ్ చేసుకొని ఫిట్టింగ్ అనేది చూసుకోవాలి. ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకున్నాక పైన క్రాస్ బెల్ట్ మనం జాయింట్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసేటప్పుడు చివరిలో రఫ్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ వేసుకున్నాక పాతబడినా సరే ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటే ఉంటుంది కుట్టు అనేది. అదేవిధంగా రెండో వైపు కూడా ఇలానే మెజర్మెంట్ తీసుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టిచ్ చేయబోయే బ్లౌజు ఉక్సుపట్టి కాజాపట్టి మధ్యలో గ్యాప్ రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా అయితే ఫిట్టింగ్ అనేది వచ్చిందండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఉక్సు పట్టి దగ్గర నుంచి ఉక్సు పట్టీకి ఇలా చూసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయడం వస్తుంది. కాకపోతే ఇలా సైడ్ జాయింట్ చేసినప్పుడు మాత్రం హెచ్చు తగ్గులు వస్తాయి. ఒక్కొక్కసారి పెద్దగా చిన్నగా ఇలా అయితే వచ్చేస్తుంది. అందుకని ముందు మనము మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా అయితే మెజర్ చేసుకుంటూ స్టిచ్ చేయడం వల్ల చాలా నీట్గా అయితే వస్తుందండి.
తర్వాత సైడ్న మనం ఎక్స్ట్రా క్లాత్ని అయితే వదులుకున్నాం కదా, దానిపైన ఒక 3-4 స్టిచ్ల వరకు వేసుకున్నాక చివరిలో క్లాత్ నీట్గా కట్ చేసుకొని ఇక్కడ ఇంటర్లాక్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి నేను స్టిచ్ చేసిన బ్లౌజు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు చాలా టిప్స్ అయితే మీకు చెప్పానండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చింది. Thank you for watching.